నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయనీ శ్రేయసే సత్యాయాదికుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయంతాండవ సంభ్రమాయ జటినే సేయం నతిః శంభవే.
నిత్యుడును త్రిగుణ స్వరూపుడును త్రిపురములను జయించిన వాడును కాత్యాయని మాతకు శ్రేయస్సు చేకూర్చిన వాడును సత్యస్వరూపుడును ప్రథమముగా సంసారి అయిన వాడును ఋషుల మనస్సుల్లో గోచరమైన చిన్మూర్తి స్వరూపుడు తన మాయాశక్తితో మూడు లోకాలను సృజించినవాడు ఉపనిషత్తులన్నిటిలోనూ సంచరించేవాడు సాయంకాల సమయంలో తాండవ నృత్యం చేయాలని కోరిక గలవాడు జడలను ధరించినవాడు అయిన మహాదేవ శంభుని సదా భక్తితో ఆరాధిస్తున్నాను.